మైథిలి పార్సిల్లో వచ్చిన తులసమ్మ ఫోటోని చూస్తూ ఉంటుంది. మరోవైపు ఉత్తమ్ కింద పడ్డ లెటర్ తీసి చదువుతూ ఉంటాడు. అమ్మ మైథిలి, ఇన్ని రోజులు నిన్ను పెంచి పెద్ద చేసిన గుణశేఖర్ నీ కన్న తండ్రి కాదు. నీ కన్న తండ్రి ఎవరంటే జానకరామయ్య గారి అల్లుడు లీలాకృష్ణే నీ కన్న తండ్రి. జానకరామయ్య గారి కన్న కూతురైన తులసమ్మే నీ కన్న తల్లి. లీలాకృష్ణ ఆ తులసమ్మను మోసం చేసి గర్భవతిని చేశాడు. నువ్వు పుట్టిన తర్వాత అతని బండారం ఎక్కడ బయట పడుతుందో అని చెప్పి ఆ తులసమ్మను చంపేశాడు. అందుకే నీకు నిజం చెప్పలేదమ్మా. ఆ లీలాకృష్ణకు నువ్వే కన్న కూతురు అని తెలిసిన మరుక్షణం నిన్ను చంపటానికి కూడా వెనకాడ్డు. ఆ దుర్మార్గుడికి దూరంగా ఎటైనా పారిపోమ్మా అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉంటే ఉత్తమ్ ఆ లెటర్ని కుటుంబ సభ్యులందరి సమక్షంలో చదువుతూ ఉంటాడు. అది విని లీలాకృష్ణ, ఇదంతా అబద్ధం, వాడెవడో నాకు శత్రువు అయి ఉంటాడు, అందుకే నా గురించి చెడుగా ఇలా రాశాడు అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. అప్పుడే గుణశేఖర్ వచ్చి నిజం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా గుణశేఖర్ వైపు చూస్తూ ఉంటారు. ఇతను వచ్చాడేంటి అని సుహాసిని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మైథిలి నానా అని పిలవటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ దుర్మార్గుడే తులసమ్మను చంపాడు, నేనే ప్రత్యక్ష సాక్షిని. తులసమ్మను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గుడు వల్ల ఆ తులసమ్మ కన్ను మూస్తూ పసికందైన ఈ మైథిలిని నా చేతిలో పెట్టింది. ఆ ఇంటికి ఆ దుర్మార్గుడికి దూరంగా పెంచమని చెప్పింది అని గుణశేఖర్ ఆ రోజు జరిగిందంతా కూడా జానకమ్మ కుటుంబానికి చెప్తూ ఉంటే జానకమ్మ కుటుంబం అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇన్ని రోజులు ఈ ఇంటి ఉప్పు తిన్న విశ్వాసంతో, రామయ్య గారి మీద ఉన్న గౌరవ అభిమానంతో ఈ విషయాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. ఇక ఈ వెధవను వదిలిపెట్టకండి, తన్ని తరిమేయండి అని గుణశేఖర్ జానకమ్మ కుటుంబానికి చెప్తూ ఉంటాడు. లీలాకృష్ణ అని చెప్పి మైథిలి లీలాకృష్ణ దగ్గరకు వెళ్ళి లీలాకృష్ణ షర్ట్ పట్టుకుంటుంది. అమాయకురాలైన నా తల్లిని ప్రేమించానని మోసం చేసి తల్లిని చేశావు, నీ దుర్మార్గం ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి బాలింత అని కూడా చూడకుండా నా తల్లిని చంపేస్తావా? నిన్ను వదలను లీలాకృష్ణ, వదలను. నన్ను తల్లి లేని అనాథను చేశావు, నిన్ను చంపేస్తా లీలాకృష్ణ అని చెప్పి మైథిలి లీలాకృష్ణ షర్ట్ పట్టుకుంటే వాళ్ళు చెప్పేదంతా అబద్ధమమ్మా మైథిలి అని లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి వాళ్ళు చెప్తుందంతా అబద్ధమా అని మైథిలి లోపలికి వెళ్ళి గన్ను తీసుకొస్తుంది. లీలాకృష్ణకు గన్ను గురిపెడుతుంది. ఈరోజు నా చేతుల్లో చచ్చావే, నా తల్లికి నాకు ఇంత అన్యాయం చేసిన నువ్వు బ్రతకడానికి వీల్లేదు అని మైథిలి లీలాకృష్ణకు గన్ను గురిపెడుతూ ఉంటే శుభప్రద వెళ్ళి లీలాకృష్ణకు అడ్డుగా నుంచుంటుంది. అమ్మ మైథిలి, నా భర్త దుర్మార్గుడు అయి ఉండొచ్చు, కానీ అతన్ని చంపొద్దమ్మా అని చెప్పి శుభప్రద అడుగుతూ ఉంటుంది. ఏయ్ మైథిలి, పెళ్లికి ముందు మీ అమ్మ తప్పు చేసింది, మా అన్నయ్యను చంపేస్తావంటావేంటి అని సుహాసిని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఆడవాళ్లే కదా మీరు, సాటి ఆడదాని గురించి అలానైనా మాట్లాడేది అని మైథిలి సుహాసిని అంటూ ఉంటుంది. అమ్మ, మామయ్య పరాయి ఆడవాళ్ళ పట్ల ఎలా బిహేవ్ చేస్తాడో మనందరికీ తెలుసు కదా, ఇది మైథిలి పర్సనల్ విషయం, మీరెవ్వరూ కూడా తల దూర్చకండి అని ఉత్తమ్ సుహాసినికి చెప్తూ ఉంటాడు.
ఒరే లీలాకృష్ణ, కట్టుకున్నవాడు నన్ను మోసం చేశాడని చెప్పి కట్టుకున్నవాడని కూడా ఆలోచించకుండా ఇంట్లో నుంచి బయటకు గెంటేశాన్రా నేను. అలాంటిది నువ్వు నా కూతురికి మోసం చేసి నా ఇంట్లోనే ఉంటానంటే ఊరుకుంటానా? అమ్మ మైథిలి, ఆ గన్ను ఇలా ఇవ్వు, వీడి చావు నా చేతుల్లోనే ఉంది అని జానకమ్మ అంటూ ఉంటే, అమ్మమ్మగారు వీడి పాపం పండింది, వీడి చావు నా చేతుల్లోనే రాసిపెట్టుంది, అందుకే ఇన్ని రోజులకి నిజం నాకు తెలిసింది. ఈరోజు నా చేతుల్లో ఈ లీలాకృష్ణ చచ్చినట్టే అని మైథిలి మళ్ళీ గన్ను తీసుకొని లీలాకృష్ణకు గన్ను గురిపెడుతూ ఉంటే, అమ్మ మైథిలి నేను చెప్పేది వినమ్మా అని చెప్పి శుభప్రద అడ్డుగా వెళ్తుంది. ఇక మైథిలి వినిపించుకోకుండా లీలాకృష్ణను గన్తో షూట్ చేస్తుంది. అప్పుడు లీలాకృష్ణకు గన్ను తగలకూడదని చెప్పి శుభప్రద అడ్డుగా వెళ్తుంది. అప్పుడు బుల్లెట్ శుభప్రదకు తగిలి శుభప్రద అక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక దాంతో జానకిరామయ్య అమ్మ శుభప్రద అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా జానకిరామయ్య కలగంటూ ఉంటాడు. ఇక దాంతో జానకిరామయ్య కళ్ళ నుంచి బయటకు వచ్చి అమ్మా శుభప్రద అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమైంది జానకిరామయ్య గారు అని శుభప్రద అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, కాస్త దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు తెస్తావా అని జానకిరామయ్య అడగటంతో ఇప్పుడే తీసుకొస్తాను జానకిరామయ్య గారు అని శుభప్రద లోపలికి వెళ్తుంది. ఏమైంది తాతయ్య అని మైథిలి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి జానకిరామయ్య చెప్తూ ఉంటాడు. ఇదంతా ఊహ, మైథిలి ఫోన్ మాట్లాడటం నేను విన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఇల్లంతా శ్మశానం అయ్యేది అని జానకిరామయ్య మనసులో అనుకుంటాడు. ఇక మైథిలి ఫోన్ మాట్లాడి వచ్చిన తర్వాత ఉత్తంతో మాట్లాడిన విషయాలన్నీ కూడా జానకిరామయ్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మైథిలి ఫోన్ మాట్లాడి ఉత్తమ్ దగ్గరకు వచ్చి, సత్తయ్య ఫోన్ చేశాడండి, నా జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు నాకు తెలియాలంట, అందుకోసం అని చెప్పి ఏదో పార్సిల్ పంపిస్తా అన్నాడు అని మైథిలి ఉత్తమ్కి చెప్తూ ఉంటే ఆ మాటలను జానకిరామయ్య చాటుగా ఉండి వింటూ ఉంటాడు. మైథిలికి తెలియని విషయాలా, అది కూడా మైథిలి జీవితానికి సంబంధించిందా? అంటే మైథిలి తులసమ్మ కూతురనా, లీలాకృష్ణే మైథిలి కన్న తండ్రి అన్న విషయాన్ని ఆ సత్తయ్య అనే అతను మైథిలికి చెప్పాలనుకుంటున్నాడా? అసలు ఆ సత్తయ్య ఎవరు? మైథిలికి ఎందుకు ఈ విషయాలన్నీ చెప్పాలనుకుంటున్నాడు? ఇవన్నీ తెలియాలంటే మైథిలి కంటే ముందు పార్సిల్ నేనే చూడాలి అని జానకిరామయ్య మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కొరియర్ తీసుకొని ఒక అతను వస్తాడు. జానకిరామయ్య ఎదురు వెళ్తాడు. ఈ కొరియర్ వచ్చింది నా మనవరాలు మైథిలికేనా అని కొరియర్ బాయ్ని అడుగుతూ ఉంటాడు. మైథిలి మీ మనవరాలో కాదో నాకైతే తెలీదు, ఈ పార్సిల్ వచ్చింది మాత్రం మైథిలి గారికే అని కొరియర్ బాయ్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ పార్సిల్ నాకు ఇస్తావా అని జానకిరామయ్య అడుగుతూ ఉంటే, కుదరదు సార్, మైథిలి మేడంకే ఇవ్వాలి అని చెప్పి పార్సిల్ అతను చెప్తూ ఉంటాడు. కుదరదా? అయితే ఇప్పుడు కుదురుతుందా అని జానకిరామయ్య పార్సిల్ అతనికి పదివేలు డబ్బులు చూపిస్తాడు. మనవరాలే అంటున్నారు కదా సార్, ఎందుకు కుదరదు, కుదురుతుంది అని చెప్పి పార్సిల్ జానకిరామయ్యకి ఇచ్చి జానకిరామయ్య దగ్గర నుంచి పదివేలు తీసుకుంటాడు. ఒక్క పది నిమిషాలు ఆగుతావా అని జానకిరామయ్య అడగటంతో పదివేలు ఇచ్చారు, ఎందుకు ఆగను సార్ అని కొరియర్ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక జానకిరామయ్య పార్సిల్ తీసుకొని లోపలికి వెళ్తాడు. పార్సిల్ ఓపెన్ చేస్తాడు. దాంట్లో తులసమ్మ ఫోటోపై కన్న తల్లి అని లీలాకృష్ణ ఫోటోపై కన్న తండ్రి అని రాసి ఉంటుంది. ఇదేంటి కన్న తండ్రి కన్న తల్లి అని ఈ ఫోటోల మీద రాసుంది అని జానకిరామయ్య మనసులో అనుకుని వెంటనే ఆ పార్సిల్లో ఉన్న లెటర్ తీసి ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. ఇన్ని రోజులు నీ కన్న తండ్రి అనుకుంటున్న గుణశేఖర్ నీ కన్న తండ్రి కాదు, నీ తల్లిని మోసం చేసి నీకు అన్యాయం చేసింది ఎవరో కాదు లీలాకృష్ణ. ఆ లీలాకృష్ణనే నీ కన్న తండ్రి అని లెటర్లో రాసి ఉంటుంది. అది చూసి జానకిరామయ్య షాక్ అవుతాడు. అంటే నా పెద్ద కూతుర్ని మోసం చేసింది లీలాకృష్ణనా? నా కూతుర్లిద్దరూ నాకు రెండు కళ్ళు, అలాంటిది ఇప్పుడు ఏ కంటిని పొడుచుకోగలను? ఏంటి భగవంతుడా ఇలాంటి పరిస్థితి ఇచ్చావు? ఇప్పుడు మైథిలికి నిజం తెలిస్తే లీలాకృష్ణను చంపనైనా చంపుతుంది, జైలుకైనా పంపిస్తుంది. అలా జరిగితే నా కూతురు శుభప్రద జీవితం నాశనం అవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఈ నిజం నా గుండెల్లోనే ఉండాలి అని జానకిరామయ్య మనసులో అనుకుంటాడు. అంటే ఈ ఫోటోలు కానీ ఈ లెటర్ కానీ మైథిలి చూడకూడదు అని జానకిరామయ్య మనసులో అనుకొని ఆ ఫోటోలను లెటర్ను మార్చేసి మళ్ళీ తీసుకెళ్లి ఆ పార్సిల్ని కొరియర్ బాయ్కి ఇస్తాడు. ఇదేంటి సార్ పదివేలు పెట్టి తీసుకొని మళ్ళీ వెనక్కి తెచ్చిస్తున్నారు అని కొరియర్ బాయ్ అడుగుతూ ఉంటాడు. మైథిలికి వచ్చిందన్నావు కదా, మైథిలికి నువ్వే ఇవ్వు అని జానకిరామయ్య పార్సిల్ని మైథిలికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా జానకిరామయ్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మైథిలి పార్సిల్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. త్వరగా పార్సిల్ ఓపెన్ చెయ్యమ్మా, అందులో ఏముందో చూద్దాం అని లీలాకృష్ణ అంటూ ఉంటాడు. ఎందుకు ఓపెన్ అవుతుంది అన్నయ్య? ఓపెన్ అవ్వదు, స్మగ్లింగ్కి బాగా అలవాటు పడింది కదా, ఏ దుబాయ్ నుంచో స్మగ్లింగ్కి సంబంధించిన వస్తువులు వచ్చి ఉంటాయి అని సుహాసిని చెప్తూ ఉంటుంది. నాకు కూడా పేరు ఊరు లేకుండా పార్సిల్ వస్తే అదే అనుమానం వచ్చిందంటే అని త్రిష సుహాసినితో చెప్తూ ఉంటుంది. ఇక మీరంతా మాట్లాడటం ఆపుతారా? ఆ పార్సిల్లో ఏముందో మైథిలిని చూడనిస్తారా అని జానకరామయ్య అంటాడు. అమ్మ మైథిలి పార్సిల్ ఓపెన్ చేయి అని జానకరామయ్య అనటంతో మైథిలి పార్సిల్ ఓపెన్ చేస్తుంది. దాంట్లో శివుడు పార్వతి ఫోటో ఉంటుంది. ఇదేంటండి పార్సిల్లో నా జీవితానికి సంబంధించిన రహస్యాలుంటాయని చెప్పి దేవుడు ఫోటో పంపించారు అని మైథిలి ఉత్తమ్ని అడుగుతూ ఉంటుంది. నన్ను క్షమించమ్మా మైథిలి, నీ కన్న తండ్రి ఎవరో తెలియకుండా నేనే చేశాను. అయినా అలాంటి దుర్మార్గుడు నీ కన్న తండ్రి అని తెలియకపోవడమే నీకు మంచిది అని జానకరామయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే శుభప్రద మైథిలి దగ్గరకు వచ్చి, అమ్మ మైథిలి, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఆ దేవుడు తొలగించాలని చెప్పి ఎవరో నీకు ఈ పార్సిల్ పంపించినట్టున్నారు. సరైన సమయానికి ఈ దేవుడి ఫోటో నీ చేతికి అందింది. పూజా మందిరంలో పెట్టుకొని రోజు పూజ చేసుకోమ్మా అని శుభప్రద చెప్పడంతో పద మైథిలి అని ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. ఇక మైథిలి ఉత్తమ్ దేవుడు ఫోటో తీసుకెళ్లి పూజా మందిరంలో పెట్టుకుంటారు. ఏమండి నా జీవితానికి సంబంధించిన రహస్యాలని చెప్పి అతను దేవుడి ఫోటో పంపించాడేంటి? పార్సిల్ ఏమైనా మధ్యలో మారుంటుందా, లేకపోతే అతను కావాలనే ఇది పంపించాడా అని మైథిలి ఉత్తమ్ని అడుగుతూ ఉంటుంది. చచ్చా అలా ఏం జరుగుండదులే, కానీ ఒకసారి అతనికి ఫోన్ చేసి వివరంగా కనుక్కో అని ఉత్తమ్ చెప్పడంతో మైథిలి అతనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. Not reachable వస్తుందండి అని మైథిలి ఉత్తమ్కి చెప్తూ ఉంటుంది. తరువాత కాల్ చేద్దులే మైథిలి అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. మరోవైపు సత్యవతి తన ఫ్యామిలీతో కలిసి గుడికి వెళ్తూ ఉంటుంది. బంటి ఇల్లు జాగ్రత్త అని బంటికి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు సడన్గా అని బంటి అడుగుతూ ఉంటాడు. గుడికి వెళ్తున్నాంరా అని సత్యవతి చెప్తూ ఉంటుంది. నాకు కూడా చెప్తే నేను కూడా వచ్చేదాన్ని కదా అని బంటి అంటూ ఉంటాడు.
అది కాదురా, మనం ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తామా, ఇంట్లో సామాన్లన్నీ బయటపడేసి తాళం వేసుకుందామని ఆ హల్వాగాడు చూస్తున్నాడు. ఇప్పుడు ఒక్కరం కూడా ఇంట్లో లేకపోతే అదే పని చేస్తాడు. ఒకవేళ వాడు నీ పైన గొడవకేమైనా వస్తే ఫోన్ అన్నా చేసి చెప్పు అని చెప్పి సత్యవతి బంటికి చెప్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి శేషు వింటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.